Hi viewers, welcome to Kreft Furniture. Yes, మన స్టోర్లో వచ్చేసి చెప్పాను కదా ఇంతకుముందు డీటెయిల్స్, ఆల్మోస్ట్ ప్రీవియస్ వీడియోలో అన్ని డీటెయిల్స్ మీకు అప్డేట్ ఇచ్చేసాను. అండ్ కొత్తగా మన దగ్గర డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి, అవి వాటి గురించి ఇప్పుడు కొత్త వీడియోలో మీకు చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Telangana Hyderabad Medchal check post near Bharat petrol pump Pista house పక్కనే మన స్టోర్ ఉంటుంది. మీరు ఏపీ తెలంగాణ ఎట్నుండి రావాల రావాలనుకున్న ఆ అవుటర్ రింగ్ రోడ్కి దగ్గరే మన స్టోర్ ఉంటుంది. Outer ring road exit number six మీరు ల్యాండ్ అయితే ఎగ్జాక్ట్గా అక్కడ నుండి వన్ కిలోమీటర్ మన స్టోర్ ఉంటుంది. అండ్ మాకు మీకు ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎయిటీ పర్సెంట్ ఫర్నిచర్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి సోఫాస్, కాట్స్, డైనింగ్ టేబుల్ ఇవి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్, మనదే ఫ్యాక్టరీ అవుట్లెట్. ఈ మూడు ప్రోడక్ట్ ఇక్కడే రెడీ అవుతాయి. అండ్ ఇవే కాకుండా మన దగ్గర ఇంకా dining tables, sofas, beds, dressing tables, almaris, wardrobes, divans, ఇలాంటి చాలా మోడల్స్, చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నేను ఫస్ట్ వచ్చేసి మీకు ప్రీమియం రేంజ్ సోఫా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ప్రీమియం సెక్షన్ ఏదైతే మీరు మోడల్ చూస్తున్నారో ఆల్మోస్ట్ మీకు బేసిక్ మోడల్ నుండి టాప్ ఎండ్ వరకు ప్రీవియస్ వీడియోలో మీకు అన్ని అప్డేట్ ఇచ్చాను. ప్రజెంట్ వచ్చేసి ప్రీమియం ప్రీమియం సెక్షన్ ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో చాలా హెవీ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ చూడడానికి చాలా ప్రీమియం ఉంటాయి, చాలా రాయల్ రాయల్ లుక్తో ఉంటాయి. ఇవన్నీ చూడడానికి చాలా రాయల్గా ఉన్నా కానీ ప్రైస్ మాత్రం మార్కెట్ కంటే చాలా తక్కువనే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఈ మోడల్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్ కానీ, ఈ మోడల్ కానీ, ఈ హెవీ కర్వింగ్ కానీ ఓన్లీ టేక్వుడ్లో మాత్రం అయితే మన దగ్గర టేక్వుడ్లో ఉన్నాయి, ఫైబర్ వుడ్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ మాత్రం టేక్వుడ్లో మీకు చూపిస్తున్నాను కదా, ఈ టోటల్ కర్వింగ్ డిజైన్, ఈ ఫ్యాబ్రిక్ కానీ, ఈ లోపల బటన్స్ కానీ, ఈ డిజైన్ అండ్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ సిట్టింగ్లో ఇదంతా టోటల్గా హెవీ క్వాలిటీ, టోటల్ హెవీగా ఉంటుంది ఇదంతా. అండ్ ఇదే కాకుండా మా దగ్గర టేక్వుడ్లో ఆల్మోస్ట్ ప్రీవియస్ వీడియోలో మీకు ఫోర్ టు ఫైవ్ మోడల్సే చూపించాను. ప్రజెంట్ ఇప్పుడు మాత్రం ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మోడల్స్ టేక్వుడ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫైబర్ వుడ్లో ఫైవ్ టు సిక్స్ మోడల్స్ చూపించాను. ఫైబర్ వుడ్లో ఆల్మోస్ట్ అవి కూడా twelve to fifteen model different models అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. Three plus two plus two models. And ఇవే కాకుండా మన దగ్గర ఈ ప్రీమియం రేంజ్లో డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి, సోఫాస్ కూడా ఉన్నాయి. సోఫాస్తో డైనింగ్ టేబుల్స్ ఏవైతే ప్రీమియం రేంజ్ మీరు చూస్తున్నారో దాంట్లో ఎలాంటి కలర్ కస్టమైజేషన్ ఉండదు, సైజ్ కస్టమైజేషన్ ఉండదు ఈ మోడల్స్లో. మీకు ఒకవేళ సైజు కలర్ కస్టమైజ్ కావాలంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఏవైతున్నాయో దాంట్లో మీరు కలర్ కస్టమైజేషన్ తీసుకోవచ్చు, సైజ్ కూడా కస్టమైజ్ తీసుకోవచ్చు. దీంట్లో మాత్రం ఎలాంటి సైజ్ కస్టమైజేషన్, కలర్ కస్టమైజేషన్ ఉండదు ఈ మోడల్స్లో. అండ్ ఇవే కాకుండా డైనింగ్ టేబుల్స్ కూడా చాలా ప్రీమియంలో ఉన్నాయి, అవి కూడా నేను మీకు ఒకసారి చూపించేస్తాను. ఎస్, చూస్తున్నారు కదా, మీకు ప్రీవియస్ వీడియోలో మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ సోఫాస్ చూపించాను. ప్రజెంట్ ఇక్కడ ఉన్న మోడల్స్ కూడా డిఫరెంట్ మోడల్. ఇది హెడ్ రెస్ట్ మోడల్ మీకు ఆల్రెడీ చూపించాను కదా. దీంట్లో సైజు కలర్ కస్టమైజ్ చేయొచ్చు. అండ్ ఇవే కాకుండా ఆల్మోస్ట్ చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. వీటిలో ఏదైనా సైజు కలర్ కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు ఈ మోడల్స్లో. అండ్ మీకు ఈ హాల్లో మెజర్మెంట్ తీసుకొని ఆ సైజు తగ్గట్టు కూడా చేసి ఇవ్వచ్చు ఇక్కడ ఉన్న మోడల్స్లో. ఇవి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి సైజు కానీ కలర్ కానీ కస్టమైజ్ చేయొచ్చు. సిట్టింగ్లో వచ్చేసి ఆల్మోస్ట్ అన్నిట్లో ప్లై అండ్ ఫోమే యూజ్ చేస్తాం. ఇక్కడ ఉన్న మోడల్స్ అని మన ఓన్ మ్యానుఫ్యాక్చర్లు ఏవైతున్నాయో సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ ఉంటుంది, ప్లై అండ్ స్ప్రింగ్ ఉంటుంది. కానీ బెల్ట్ కూడా ఎక్కడ యూజ్ చేయము, బెల్ట్ అయితే అసలు ఉండదు వీటిలో. అండ్ ఇవే కాకుండా మన దగ్గర ప్రీమియంలో దివాన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి రాయల్గా. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మ్యాక్సిమం స్టోర్స్లో వచ్చేసి లెగ్స్ దివాన్, బాక్స్ దివాన్స్ ఉంటాయి. కానీ మన దగ్గర మాత్రం ఇలా ప్రీమియం రేంజ్లో దివాన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవే కాకుండా సోఫా కమ్ బెడ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది త్రీ సీటర్లో. ఏదైతే మీరు చూస్తున్నారో three seater sofa cum bed చూస్తున్నారు కదా, ఇది త్రీ సీటరు, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. అండ్ ఇక్కడ ఎలాంటి జాయింట్ కూడా మీకు కనబడదు, మిడిల్లో జాయింట్ ఉన్నట్టు కూడా కనబడదు, జస్ట్ ఫోల్డ్ అయిపోతుంది, బెడ్ లాగా అయిపోతుంది ఇది. ఇది ఇంపార్టెంట్. దీంట్లో టూ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా, టూ కలర్స్లో మన దగ్గర రెడీగా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా మీకు sofa cum beds, recliners almost previous వీడియోలో చూపించాను కదా, రెక్లైనర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రెక్లైనర్స్ కూడా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. వీటిలో కూడా సైజు అండ్ కలర్ కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు వీటిలో కూడా. ఇవే కాకుండా ఇంపోర్టెంట్లో కూడా ఉన్నాయి మన దగ్గర, ఇంపోర్టెంట్ రెక్లైనర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏమాత్రం వీటిలో డౌట్స్ ఉన్నాయేమైనా ఉంటే ఈ ఛానల్లో మీకు ప్రీవియస్ వీడియోలు కనబడతాయి, దాంట్లో ఒకసారి మీరు చూసేయండి. ఎస్, మీరు ప్రీమియంలో సోఫాస్ కూడా చూసారు కదా, ప్రీమియం రేంజ్లో డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. చూడడానికి ప్రీమియంగా కనిపించినా కానీ ప్రైస్ మాత్రం మార్కెట్ కంటే చాలా తక్కువలోనే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మార్కెట్తో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటాయి. అండ్ క్వాలిటీ వైజ్కి వచ్చేస్తే మాత్రం టోటల్ లెగ్స్ వచ్చేసి టోటల్ కంప్లీట్గా టేక్వుడ్లో వస్తాయి లెగ్స్. చైర్స్ వచ్చి టోటల్ కంప్లీట్ టేక్వుడ్లో వస్తుంది. పైన వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ వస్తుంది, లోపల వచ్చేసి గోల్డ్ కలర్లో ఫ్లవర్ డిజైన్, ఇన్లే డిజైన్స్ వస్తాయి పైన. అండ్ ఇవే కాకుండా మన దగ్గర ఆల్మోస్ట్ ఫోర్ సీటర్లో seven to eight different models మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీటి బేసిక్స్ ప్రైస్ స్టార్టింగ్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ నుండి start. Four seater Italian dining table, Italian మార్బుల్తో and teakwood legs వస్తాయి. అవే కాకుండా ఇక్కడ కూడా ఒక డిజైన్ ఉంది చూసారా. ఇవే కాకుండా ఆల్మోస్ట్ స్టోర్కి వస్తే అన్ని మోడల్స్ మీకు ఒకసారి నేను చూపించగలుగుతాను. అవే కాకుండా ఫోర్ సీటర్ నుండి స్టార్ట్ చేస్తే six seater and eight seater వరకు మన దగ్గర అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ మీరు చూస్తుంది వచ్చేసి ఇటాలియన్ డైనింగ్ టేబుల్. ఇది ఇటాలియన్ మార్బుల్, దీనిపైన ఆనెక్స్ మార్బుల్ వస్తుంది. టోటల్ వచ్చేసి ఫైబర్ వుడ్ ఫినిషింగ్తో వస్తుంది. ఫైబర్ వుడ్ ఇది టోటల్, టేక్వుడ్ అయితే కాదు. కానీ చూడడానికి చాలా ప్రీమియంగా చాలా హెవీగా కనబడుతుంది ఇది. అండ్ దీనిపైన వచ్చే ఆనెక్స్ మార్బుల్ కూడా కర్వింగ్ డిజైన్తోనే ఉంటుంది మనకి. మ్యాక్సిమం టేబుల్స్ అన్నీ స్ట్రేట్గానే ఉంటాయి, ఎక్కడ కూడా కర్వింగ్ ఉండవు, రేయర్ కర్వింగ్గా ఉండడం డిజైన్స్. కానీ మన దగ్గర మాత్రం కర్వింగ్ మార్బుల్తో కర్వింగ్ టేబుల్ డిజైన్ చాలా నీట్ ఫినిషింగ్గా ఉంది. ఈ టేబుల్ మార్కెట్లో చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకే, టూ ల్యాక్స్ ప్లస్ ఉంటుంది. కానీ మనకు మాత్రం ఈ ఛానల్లో చూసి వచ్చిన వాళ్ళకి just one lakh thirty five థౌసండ్కి ఈ టేబుల్ నేను ఇచ్చేయగలుగుతాను. అండ్ ఇదే కాకుండా ఇంపార్టెంట్లో కావాలంటే ఇంపార్టెంట్లో కూడా ఉన్నాయి మన దగ్గర డైనింగ్ టేబుల్స్. ఇందులో కూడా టూ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, నీట్ ఫినిషింగ్తో, హెవీ ఫినిషింగ్తో చూస్తున్నారు కదా. కింద బేస్ కూడా ఎంత స్టాండర్డ్గా ఉందో. అండ్ ఇది వచ్చేసి టోటల్ ఇంపార్టెంట్, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అయితే కాదు. అండ్ అదే కాకుండా రౌండ్ సర్కిల్స్లో కావాలంటే రౌండ్ సర్కిల్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, లెదర్ ఫినిషింగ్తో and round circle table dining table. And ఇవే కాకుండా సిక్స్ సీటర్లో కూడా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. టేక్వుడ్లో ఉన్నాయని కలర్ చేంజ్ చేసాము, silver colour, copper colour present, gold colour కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి డైనింగ్ టేబుల్స్.
అండ్ ఇవే కాకుండా ఎయిట్ సీటర్ ఆల్మోస్ట్ మన దగ్గర త్రీ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. చూస్తున్నారు కదా, మార్కెట్లో మీకు ఎయిట్ సీటర్ దొరకడం చాలా తక్కువ అనమాట. ఒకవేళ ఉన్న వన్ ఆర్ టూ పీసెస్ ఉంటాయి, కానీ మన దగ్గర మాత్రం ఎయిట్ త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. రెడీగా త్రీ పీసెస్ మేము ఇక్కడ స్టాక్లో పెట్టాము. రెండు ఆనిక్స్ మార్బుల్తో వస్తుంది, ఒకటి ఇటాలియన్ మార్బుల్తో వస్తుంది. అండ్ దీని సైజ్ వచ్చేసి seven feet by three and half feet ఉంటుంది టేబుల్ సైజు. అండ్ చైర్స్ కాకుండా రెండు టూ డిఫరెంట్ కలర్స్లో ఆనెక్స్ మార్బుల్స్లో ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. ఒకటి ఇటాలియన్ మార్బుల్లో ఉంది. అండ్ చూడడానికి ప్రీమియం ఉన్న ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్గానే ఉంటాయి మన దగ్గర. అండ్ ఇవే కాకుండా ఇంకా బిలో సిక్స్టీ థౌజండ్లో కావాలి నాకు డైనింగ్ టేబుల్స్ టోటల్ టేక్వుడ్తో పైన మార్బుల్తో కావాలి అనుకుంటే ఆ మోడల్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసిద్దాం. చూస్తున్నారు కదా, ప్రీమియం నేను చూసారు ఇందాక వచ్చేసి ఇవి వచ్చేసి బిలో సిక్స్టీ థౌజండ్లో కాస్ట్ మన దగ్గర ఉన్నాయి. ఏవైతే మోడల్ చూస్తున్నారో టోటల్ కంప్లీట్గా లెగ్స్ వచ్చేసి టేక్వుడ్లో వస్తాయి, పైన వచ్చేసి న్యాచురల్ మార్బుల్ వస్తుంది. కింద చూసిన Italian dining table, Italian marbles and onyx marbles ఉంటాయి. ఇవి మాత్రం న్యాచురల్ మార్బుల్ ఉంటుంది, పైన థిక్నెస్ కూడా తక్కువ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా చాలా ప్రీమియంలో కూడా కింద చూసారు కదా, వీటిలో కూడా చాలా మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. వీటిలో కూడా బేసిక్ ప్రైస్ వచ్చేసి వీటిలో మార్కెట్ కంటే చాలా తక్కువ ఉంటాయి. సిక్స్ సీటర్లో టోటల్ బేస్ లెగ్స్ వచ్చేసి టేక్లో వస్తాయి, చైర్స్ వచ్చేసి కంప్లీట్ టేక్వుడ్లో వస్తాయి. అండ్ ఇవి మార్కెట్లో అయితే ఈ price seventy to ninety thousand ఉంటుంది ఈ మోడల్. ప్రజెంట్ మాత్రం మన దగ్గర ఈ ఛానల్లో చూసి వచ్చిన వాళ్ళకి జస్ట్ ఫిఫ్టీ థౌజండ్లో ఈ టేబుల్ ఇస్తాను ఈ డిజైన్లో. అండ్ అదే కాకుండా ఈ మార్బుల్ చూసారా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మార్బుల్, లోపల కూడా స్ట్రక్చర్ కూడా డిఫరెంట్ ఉంటుంది, లోపల డిజైన్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో ఉంటుంది మనకి ఈ మార్బుల్ కాస్ట్ కూడా. అండ్ ఈ టేబుల్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో వస్తుంది సిక్స్ సీటర్. దీని సైజు కూడా వచ్చేసి మనకు six feet into three and half ఫీట్లో వస్తాయి ఈ సైజెస్ కూడా. ఏవైతే కింద ప్రీమియం రేంజ్ చూసారో అవే సైజులో ఈ మోడల్స్ ఉన్నాయి, కాకపోతే మార్బుల్ డిఫరెంట్. అండ్ అదే కాకుండా ఇంకా తక్కువలో కావాలి సిక్స్ సీటర్ అనుకుంటే thirty nine thousand five hundred నుండి స్టార్ట్. ఏవైతే మీరు చూస్తున్నారో టోటల్ కంప్లీట్గా స్టాండ్ కూడా టేకుడ్లో వస్తుంది, లెగ్స్ టేకుడ్లో వస్తాయి, చైర్స్ కూడా కంప్లీట్ టేకుడ్లో వస్తాయి మనకి. పైన మాత్రం మార్బుల్ వస్తుంది. అండ్ దీని సైజ్ వచ్చేసి five and half by three ఉంటుంది. ఇది వచ్చేసి మనకు థర్టీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది సిక్స్ సీటర్. అండ్ అదే కాకుండా ఇంకా తక్కువలో కావాలి ఫోర్ సీటర్లో అంటే twenty nine thousand five hundred three and half by four సైజులో, two and half by four సైజులో ఉంటుంది. Two and half by four సైజులో four seater dining table with మార్బుల్తో, teakwood chairs, teakwood టేబుల్తో just twenty nine thousand five హండ్రెడ్కి మన దగ్గర అవైలబుల్గా ఉంది. అవే కాకుండా ఇంకా కాఫీ టేబుల్స్ కావాలంటే కాఫీ టేబుల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కాఫీ టేబుల్స్. ఆల్మోస్ట్ మీకు ప్రీవియస్ వీడియోలో అన్నీ నేను చూపించేశాను, చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి చాలా మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. గ్లాస్ టాప్ వచ్చేసి twenty three thousand five hundred నుండి స్టార్ట్. ఆల్మోస్ట్ చాలా మోడల్స్ ఉన్నాయి. సీసముడ్లో కూడా డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి మన దగ్గర. సీసముడ్లో కాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర, చూస్తున్నారు కదా.
సీసముడ్లో కాట్స్ వచ్చేసి చాలా మోడల్స్ ఉన్నాయి. Five by six and six by six కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఫైవ్ బై సిక్స్ నుండి సిక్స్ బై సిక్స్ వరకు ఉన్నాయి. విత్ స్టోరేజ్, వితౌట్ స్టోరేజ్ కూడా ఇవ్వచ్చు దీంట్లో. ఈ కార్డ్స్లో ఎలాంటి సైజ్ కస్టమైజేషన్ కాదు, దీంట్లో కలర్ కస్టమైజేషన్ కాదు ఈ మోడల్స్లో ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో. అండ్ ఇవే కాకుండా ఇంకా హెవీలో కావాలి నాకు బెడ్స్ అనుకుంటే హెవీ మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఎస్, చూ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు అప్డేట్ ఇచ్చాను వీటి గురించి. Total Italian marble, Italian model ఇదంతా ఫైబర్ వుడ్తో ఉంటుంది. కింద సిట్టింగ్ వచ్చేసి ప్లైవుడ్ ఉంటుంది, చాలా థిక్నెస్తో ప్లైవుడ్ వస్తుంది మనకి. ఇది ఆల్మోస్ట్ మార్కెట్లో ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ వరకు యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి twenty two mm almost one inch plywood వస్తుంది దీనికి. చాలా స్టాండర్డ్గా ఉంటుంది. With storage without mattress fifty five థౌసండ్లో four different models ఉన్నాయి మన దగ్గర. అండ్ ఇవే కాకుండా మీకు ఇంపోర్టెంట్లో కావాలంటే ఇంపోర్టెంట్ బెడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్. దీంట్లో ఫైవ్ బై సిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సిక్స్ బై సిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, వచ్చి నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ బేసిక్గా. అండ్ అవే కాకుండా మీకు సైజ్ కస్టమైజేషన్ కావాలి బెడ్స్లో అనుకుంటే ఇవి ఎండిఎఫ్ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఇవన్నీ చూస్తున్నారు కదా, దీంట్లో సైజ్ కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు మీకు. ఓన్లీ సైజ్ మాత్రమే కస్టమైజేషన్ అవుతుంది. సెవెన్ బై సిక్స్ వరకు మాత్రం మన దగ్గర అవైలబుల్గా ఉంది. త్రీ బై సిక్స్ నుండి స్టార్ట్ చేస్తే సెవెన్ బై సిక్స్ వరకు మన దగ్గర సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. డిజైన్స్ కూడా ఆల్మోస్ట్ చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ మోడల్స్లో వచ్చేసి మీకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి start five by six without mattress without స్టోరేజ్లో ఇవ్వచ్చు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. అండ్ ఇవే కాకుండా టేకుడ్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఎండిఎఫ్ ఇందాక ఎండిఎఫ్లో ఇందాక కాట్స్ చూసారు కదా, ప్రజెంట్ వచ్చేసి టేకుడ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. దీంట్లో ఫైవ్ బై సిక్స్ అయితే ఉండవు, five by six only two models ఉంటాయి. సిక్స్ బై సిక్స్లో ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. దీంట్లో మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే టేక్ అనగానే కస్టమర్స్ టోటల్ కంప్లీట్గా టేక్ అనుకుంటారు కాటు, కానీ టేకుడ్ మాత్రం only head board leg board మాత్రమే వస్తుంది. అది కూడా ఫ్రంట్ ఏదైతే స్ట్రక్చర్ కనబడుతుందో అది మాత్రమే టేకుడ్లో వస్తుంది. ఇదే కాకుండా ఆల్మోస్ట్ చాలా మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. బంకర్ బెడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇందాక వచ్చేసి మీరు బెడ్స్ చూసారు కదా, ప్రజెంట్ వచ్చేసి దివాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మార్కెట్లో ఆల్మోస్ట్ మీరు త్రీ బై సిక్స్ దివాన్స్ చూసి ఉండొచ్చు ఎక్కడైనా, కానీ మన దగ్గర మాత్రం ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఫోర్ బై సిక్స్ దివాన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఫోర్ బై సిక్స్ దివాను విత్ స్టోరేజ్తో వస్తుంది మనకి కింద. అండ్ లిఫ్టింగ్ లిఫ్టింగ్ వస్తుంది, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లిఫ్టింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ ఉంటుంది. సిట్టింగ్లో వచ్చేసి కూడా ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ ఉంటుంది. పిల్లలకి జంప్ చేసినా పెద్దవాళ్ళకి జంప్ చేసినా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు దీంట్లో. అండ్ ఇదే కాకుండా ఇవైతే రెగ్యులర్ దివాన్స్ ఈ మోడల్స్ త్రీ బై సిక్స్లో కూడా మన దగ్గర త్రీ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. One two three models three కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. One two three. And ఇది కూడా త్రీ బై సిక్స్లో ఉంటాయి. వితౌట్ మ్యాట్రెస్ వచ్చేసి మనకు జస్ట్ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వితౌట్ మ్యాట్రెస్లో వస్తాయి మనకి ఇవి. స్టోరేజ్ ఈ ఛానల్లో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రమే six thousand five hundred. And అదే కాకుండా బంకర్ బెడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర త్రీ డిఫరెంట్ డిజైన్స్లో three by six three by six and four by six three by సిక్స్లో వస్తుంది.
అండ్ ఇదే కాకుండా అపార్ట్మెంట్ బెడ్ కూడా మన దగ్గర ఒకటి రెడీగా ఉంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ కింద వచ్చేసి స్టడీ పర్పస్, చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్టడీ పర్పస్ యూజ్ అవుతుంది. అండ్ ఆఫీస్ వర్క్ ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్నది వార్డ్రోబ్ టైప్ అల్మారీ వస్తుంది చిన్నగా, కింద వచ్చేసి డోర్ వస్తుంది. అండ్ పైన వచ్చేసి బెడ్ త్రీ బై సిక్స్లో వస్తుంది. ఆల్మోస్ట్ ఇది వచ్చేసి వన్ ట్వంటీ కేజీస్ వరకు కెపాసిటీ వెయిట్ దీనిపైన మనం వేయచ్చు, ప్రాబ్లం లేదు. కింద సపోర్ట్ కూడా చాలా హెవీగానే ఉంటుంది. అండ్ ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్తో వస్తుంది. అండ్ అదే కాకుండా మీకు ఇందాక నేను చూపించాను కదా ఎల్ టైప్ సోఫాస్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అండ్ అవే కాకుండా త్రీ వన్ వన్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. సైజు కస్టమైజ్ చేసుకోవచ్చు, కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ మోడల్స్లో ఆల్మోస్ట్ మీరు చూస్తున్నారు కదా, సైజ్ కస్టమైజ్ కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు. త్రీ వన్ వన్ కావాలన్నా ఇవ్వచ్చు, three plus two plus two కావాలన్నా ఇవ్వచ్చు, ఓన్లీ త్రీ సీటర్ కావాలన్నా ఇవ్వచ్చు. ఈ మోడల్స్లో మీకు ఎలా కావాలంటే అలా చేసి ఇవ్వచ్చు. ఇక్కడ ఉన్న మోడల్స్లో size, colour and sitting capacity కూడా చేసి ఇవ్వచ్చు, కస్టమైజేషన్ ఉంటుంది. అవే కాకుండా టేక్వుడ్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. Twenty eight thousand five hundred నుండి స్టార్ట్ బేసిక్ మోడల్ ఏవైతే మీరు చూస్తున్నారో చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, three plus two plus two కూడా ఒకటి రెడీగా ఉంది మన దగ్గర. అండ్ అవే కాకుండా ఇండోరే కాకుండా అవుట్డోర్ ఫర్నిచర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఆఫీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఆఫీస్ సోఫా ఇది ఆఫీస్లో యూజ్ చేస్తారు చాలామంది, ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదే కాకుండా అవుట్డోర్ ఫర్నిచర్ చూస్తున్నారు కదా, గార్డెన్ సెట్స్ అండ్ జూలాస్ ఉన్నాయి మన దగ్గర, చాలా మోడల్స్ ఉన్నాయి ఇలాంటివి చూస్తున్నారు కదా. ఇవే కాకుండా అంబ్రెల్లా సెట్ కూడా ఒకటి ఉంది, చూస్తున్నారు కదా, గార్డెన్ సెట్, అది గార్డెన్లో వేసుకోవచ్చు, ఎండకు కానీ వర్షానికి కానీ చాలా బాగుంటుంది. ఓపెన్ క్లోజ్ కూడా చేసుకోవచ్చు. ఇది టోటల్ చూస్తున్నారు కదా, ఓపెన్ అవుతుంది అండ్ క్లోజ్ కూడా అవుతుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది ఒకటి, ఇది మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ అయినా మన దగ్గర అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జస్ట్ మనకు ట్వంటీ ఫోర్ థౌజండ్లోనే టోటల్ సెట్ వస్తుంది. ఇది మనకి ఏదైతే మీరు మోడల్ చూస్తున్నారో ఫోర్ చైర్స్తో and one umbrella set twenty four థౌజండ్లో వస్తుంది. అండ్ అవే కాకుండా మీకు చిన్నపిల్లలకు కావాల్సింది స్టడీ టేబుల్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్టడీ టేబుల్స్ పెద్దవాళ్ళు ల్యాప్టాప్ పెట్టైనా యూజ్ చేసుకోవచ్చు. ఫోర్ త్రీ ర్యాక్స్ వస్తాయి మనకి లోపల. అండ్ షూ ర్యాక్స్, ఎల్ టైప్లో షూ ర్యాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. దాంట్లో కూడా ఫోర్ టు ఫైవ్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అవే కాకుండా డ్రెస్సింగ్ టేబుల్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. దివాన్ కమ్ బెడ్స్ ఏవైతే మీరు మోడల్ చూస్తున్నారో దివాన్ కమ్ బెడ్స్, దీంట్లో five by six, six by six కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. దీంట్లో ఎలాంటి సైజ్ కస్టమైజేషన్ ఉండదు, only five by six, six by సిక్స్లో మాత్రమే ఉంటాయి మన దగ్గర. అవే కాకుండా డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా models, almost fifteen types of dressing tables ఉంటాయి డిజైన్లో మనకి. ఆల్మోస్ట్ చాలా టూ ఫీట్ నుండి స్టార్ట్ చేస్తే two and half feet, three feet వరకు మాత్రం మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి డ్రెస్సింగ్ టేబుల్స్. అండ్ ఇవే కాకుండా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంట్లో కావాల్సిన ఎయిటీ పర్సెంట్ ఫర్నిచర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, మీకు ఆల్మోస్ట్ నేను అన్ని మోడల్స్ మీకు చూపించాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఎలాంటి డౌట్స్ ఉన్నాయని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి వీడియో కాల్స్ ఫెసిలిటీ ఉంది మనకి. మీకు ఏదైనా మోడల్ యూట్యూబ్లో చూసి, ఛానల్లో చూశారు కదా వీడియో, దాంట్లో ఏదైనా మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసినా వాళ్ళు మీకు డౌట్ క్లారిఫై చేస్తారు. మీరు ఏపీ, తెలంగాణ ఎక్కడ నుండి వచ్చినా మన స్టోర్లో చాలా రీజనబుల్ కాస్ట్ మనకు అవైలబుల్గా ఉంటాయి. ఏపీ తెలంగాణ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు, కానీ రీజనబుల్ ఛార్జెస్ తీసుకొని వచ్చి ఇస్తాము. మీరు ఎటు నుండి రావాలన్నా చెప్పాను కదా, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. Telangana Hyderabad Medchal check post near Bharat petrol bunk పక్కన పిస్తా హౌస్ లోపలే మన స్టోర్ ఉంటుంది. పిస్తా హౌస్ పక్కన లోపల గల్లీలో మన స్టోర్ ఉంటుంది. మీరు గూగుల్లో క్రాఫ్ట్ ఫర్నిచర్ అని సెర్చ్ చేసినా మన క్రాఫ్ట్ ఫర్నిచర్ లొకేషన్ మీకు వచ్చేస్తుంది. మీరు ఎటు నుండి రావాలన్నా outer ring road exit number six దగ్గర మీరు ల్యాండ్ అయితే ఎగ్జాక్ట్గా అక్కడ నుండి వన్ కిలోమీటర్ మన స్టోరు. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద స్క్రోల్ అయిన నెంబర్కి కాల్ చేసి డౌట్స్ క్లారిఫై చేసుకోండి. Thank you so much.